Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి ప్రాజెక్ట్ గోరంట్ల మండల కేంద్రంలో అంగన్వాడీ వర్కర్ల హెల్పర్స్ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలు 14వ రోజు నిరసన కార్యక్రమం చేపట్టారు.
వీరికి మద్దతు తెలిపి అనంతరం పార్థసారథి మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ ఇవ్వాలని, గత 6 నెలల నుంచి పెండింగ్లో పెట్టిన సెంటర్ అద్దెలు, టీఏ బిల్లులు తక్షణం చెల్లించాలని, ఆయాల ప్రమోషన్లకు వయోపరిమితి 50 సంవత్సరాలకు పెంచి రాజకీయ జోక్యాన్ని నివారించాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించి వేతనాలు, ప్రమోషన్లు కల్పించాలని, ఫేస్ రికగ్నైజేషన్ యాప్ రద్దు చేయాలని, సర్వీసులో ఉండి చనిపోయిన అంగన్వాడీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, బీమా అమలు చేయాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు చెల్లించి వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వానికి మొరపెట్టుకున్న ఏ సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. చర్చల పేరుతో కాలయాపన తప్ప సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని, విధిలేని పరిస్థితుల్లో అంగన్వాడీ కార్మికులు నిరవధిక సమ్మెలోకి వెళ్లడం జరిగిందని తెలియజేశారు. నవరత్నాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అందరికీ బటన్ నొక్కడం తప్ప అంగన్వాడీకి గుండు సున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉండమ్మా తల్లులారా, మీరు మాట్లాడదండి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా గోరంట్ల పట్టణంలో ఈరోజు మేము ఇల్లులో తిరిగి ప్రచారం చేసుకున్నటువంటి సందర్భంలో మా చెల్లెమ్మలు, మా అక్కగారు యొక్క డిమాండ్లు దాదాపుగా అంగన్వాడీ వర్కర్స్గా, టీచర్స్గా దాదాపు 14 రోజులు, 14వ రోజు ఈరోజు నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు మన రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాళ్ళ సమంజసమైనటువంటి కోరికలు అంటే ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయితే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్ల వ్యవహరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజుల్లో ఏం చెప్పాడంటే తెలంగాణతో సమానంగా మా ఆడబిడ్డలు ఆదుకుంటామని ఆ రోజు హామీ ఇచ్చి ఎలక్షన్స్ లో మహిళా మనులంతా ఆ రోజు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వస్తాడు మాకు మేలు చేస్తామని ఆ రోజు అనుకున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాదాపుగా 10,000 రూపాయలు పెంచడం కూడా జరిగింది, మీకు అందరికీ తెలుసు.
అవునా కదా? తర్వాత 26,000 రూపాయలు ఈరోజు వీళ్ళు అడుగుతున్న డిమాండ్ 26,000 రూపాయలు. అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వంలో ఈరోజు 22,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా 18,000 రూపాయలు ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది, నెరవేరుస్తారు. అదేవిధంగా ఈనాడు ఏదైనా ఇలాంటి నిరసనలు కానీ అదేవిధంగా ధర్నాలు చేపట్టినప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల హక్కు, ఆ హక్కులు దాని మీద చర్చించాలి. ఉపసంఘాలు మంత్రివర్గ ఉపసంఘం వేసి దానిలో వాస్తవాలంతా కూడా తెలుసుకొని వాళ్ళ సమంజసమైనటువంటి కోరికలు తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇదేదో ఎలక్షన్లు వచ్చాయి, ఏదో పార్థసారథి కూడా ఇట్లా చెప్తున్నారని, వాస్తవానికి దగ్గరగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. కుటుంబాలు పోషించాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ రోజు ఒక రోజు కూలీ తీసుకున్నట్టయితే 3,000 రూపాయలు ఉంటుంది, ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకైతే 500 రూపాయలు. అంటే దాదాపుగా నెలకి 99,000 రూపాయలు కూలీ చేసిన వస్తున్నది. కానీ వీళ్ళ కాయ కష్టం. ఈరోజు పౌష్టికాహారం కానీ గర్భవతులకు సంబంధించినటువంటి విషయాలు అయితేనేమి అన్ని రకాల పిల్లల్ని చూసుకునే బాధ్యత వీళ్ళ మీద ఉన్నటువంటి సందర్భంలో కోరికలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంత వాసిగా మీ యొక్క సమస్యలు చర్చించి చంద్రబాబు నాయుడు గారితో ఒప్పించి మెప్పించి మీకు తప్పనిసరిగా న్యాయమైనటువంటి జీతాలు, శాలరీస్ తప్పనిసరిగా ఇప్పిస్తారని ఈ నిండు సభలో మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.